Welcome to Namsari. ఈరోజు నేను గారెలు చూపించబోతున్నా. శనగపప్పుతో గారెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాననేటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడిగా ఇలాగ మనం గారెలు చేసి పెట్టినామంటే evening time స్నాక్స్కైనా లేదా మార్నింగ్ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటాయి. ఏదైనా పచ్చడి ఉంటే మార్నింగ్ టిఫిన్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇక్కడ నేను ముందుగా శనగపప్పుని ఒక 3 గంటల పాటు నానబెట్టుకున్నా. ఇలాగ నానబెట్టినటువంటి శనగపప్పుని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా, ఇందులోకి నీళ్లు వేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకున్న మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో విత్తనాలు కనిపించేలాగా ఇలాగా పట్టేసుకొని ఇప్పుడు మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి ఉప్పు పిండికి మొత్తం పట్టేలాగా మనం తినేదాన్ని బట్టి మనం వేసుకోండి ఉప్పు. నేనైతే కొద్దిగానే వేసుకున్నా, మరీ ఎక్కువ కాకుండా. మీకు కారంగా కావాలి అనుకుంటే ఇందులోకి కారం కూడా వేసుకోవచ్చు, కారం పొడైనా. నేనైతే ఇక్కడ వేయలేదు, నేను జస్ట్ మిరపకాయలు మాత్రమే వేసుకున్నా. అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా. ఇక్కడ ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ అంత బాగా ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా వేసుకున్నాను. చూడండి, అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి కావాలనుకుంటే ఇందులోకి జీలకర్ర అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ప్రజెంట్ నవరాత్రులు కదా, మనకి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే ఇక్కడ క్యాబేజీ, ఉల్లిపాయల ప్లేస్లో క్యాబేజీ చిన్నగా తరిగి వేసుకున్నామంటే మనకి నైవేద్యంగా కూడా ఉపయోగపడతాయి. అలాగే మనకి క్యాబేజీ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనం మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో చేసుకోవడమే. అన్నీ ఇలాగ రెడీ చేసుకొని మనం బాగా వేడిగా ఉండేటువంటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి గారెలు అనేటువంటివి బాగా కాలుతాయి. చూడండి, ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఆయిల్లోకి వేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ నిదానంగా, ఎందుకంటే ఆయిల్ ఎగురుతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోనే కదిలించకుండా ఇలాగే ఉంచేయాలి. మనం కదిలించినామంటే విరిగిపోతాయి కాబట్టి ఒక్క 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ పెంచకుండా లో ఫ్లేమ్లోనే మనం వేసుకున్న తర్వాత చూడండి, 2 నిమిషాల తర్వాత మనం రెండో వైపుకి టర్న్ చేసుకొని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మనం కాల్చుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా కాలుతాయి. ఇలాగ ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం అన్ని వైపులా రెండు వైపులా బాగా కాలేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగ టర్న్ చేస్తూ కాల్చుకోవడమే. ఇక్కడ మనకు కావాలనుకుంటే పల్లీల చట్నీ అయినా లేక టమోటా చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మంచి కలర్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత మనం కావాలనుకుంటే కరెక్ట్గా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు మనం తీసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పెట్టి మనం అన్నీ తీసేసుకోవడమే, హై ఫ్లేమ్లోనే, ఎందుకంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. వేడివేడిగా మనకి శనగపప్పుతో చేసినటువంటి గారెలు రెడీ అయిపోయినాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి.